భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ.
జిందాబాద్. జిందాబాద్.
చెప్పమా.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ పార్టీ పిలుపు అంటే 2వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు ప్రజా సమస్యలపై ధరల పెరుగుదల, మరి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న విధానాలపై వారం రోజుల పాటు దేశవ్యాప్తంగా సిపిఐ ధర్నాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. వాటి జయప్రదం చేయాలని చెప్పేసి మేము సిపిఐ శ్రేణులు కోరుతా ఉన్నాం. 2వ తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడి జరుగుతూ ఉంది ఆదిలాబాద్. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విజ్ఞప్తి, రైతు రుణమాఫీని బేషరతుగా షరతులు లేకుండా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తే మరి ఇచ్చిన హామీ కూడా నెరవేరుతుంది. ఇచ్చిన హామీ కూడా మరి ప్రజల్లో ఒక విశ్వాసం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎలాంటి కిటుకులు లేకుండా 2 లక్షల వరకు వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తారు, వెంటనే రుణమాఫీ చేయాలి. ఈ కిటుకులు అవి ఇవి సవరణ ఎల్లం చేయాలి. ఎందుకంటే ఒకరికి ఇద్దరిని అన్నంకు పంక్తి కూర్చున్నాక కొందరికి వేసినాక కొందరికి వేయకపోతే అది బాధపడతారు. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకుని వెంటనే రుణమాఫీ చేయాలి. ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని ముంచి చేసిన దానికి కూడా ఇలా పరిస్థితి గత్యంతరం లేని పరిస్థితిలో మనం చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఎన్ని కష్టాలైనా నష్టాలైనా రుణమాఫీ చేయాలి. రేపు 2వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు సిపిఐ శ్రేణులకు మేము పిలుపునిస్తా ఉన్నాం. జిల్లా దేశవ్యాప్తంగా పిలుపులో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు 2వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు పెద్ద ఎత్తున సిపిఐ శ్రేణులు మరి పెట్రోల్ ధరలుగా 69 2014లో 69 రూపాయలు ఉండే, ఇప్పుడు 109 రూపాయలు అయింది. అదేవిధంగా బియ్యం కానీ, పప్పు కానీ, ఉప్పు కానీ, కారం కానీ ప్రతి వస్తువు ధరలు ఈ కేంద్రంలో బీజేపీ వచ్చినాక పెరిగింది. కాబట్టి ఈ 10-11 సంవత్సరాల్లో విపరీత ధరలు పెరగడం వల్ల సామాన్య ప్రజల మీద భారం పడ్డది. మరి ప్రజల ఆదాయం పెరగలే కానీ ప్రజలకు ధరలు పెరిగాయి. కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం ధరలు తగ్గించాలని చెప్పి సిపిఐ శ్రేణులకు పిలుపునిస్తుంది.